నిజామాబాద్ జిల్లా భీంగల్లో చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఘర్షణ తలెత్తింది. పోలీసులు రంగప్రవేశం చేసి లాఠీచార్జ్ చేశారు. దీంతో పలువురికి గాయాలయ్యాయి. స్టేజ్ పై మంత్రి జూపల్లి, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాటల యుద్ధానికి దిగారు. తులం బంగారం ఇవ్వాలని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి నిలదీశారు. కౌంటర్గా 10 ఏళ్లలో మీరు 3 ఎకరాల భూమి, నిరుద్యోగ భృతి ఇచ్చారంటూ మంత్రి జూపల్లి ప్రశ్నించారు. గతంలో చేసిన ముఖ్యమంత్రుల అప్పు 10 ఏళ్లలో కేసీఆర్ చేసిన అప్పు సమానమని అన్నారు మంత్రి జూపల్లి. 10 ఏళ్లలో మీరు ఇవ్వనివి చాలా ఉన్నాయని, తాము అధికారంలోకి వచ్చి 16 నెలలయ్యిందని తెలిపారు. ఇచ్చిన హామీలు అన్ని అమలు చేస్తామని మంత్రి పేర్కొన్నారు.
550,000 అడుగులు కట్టాలి. 5,04,000, 5,04,000 కట్టండి. అయినా కూడా ఒక ఇల్లు అంటే ఇద్దరు కట్టాలంటే 7 లక్షలు ఎవరు రాలేదు. కానీ ఆస్తులు అమ్ముతారు, 8 లక్షలు నష్టపడతారు. అయినా కూడా ఏం చేశారు? 5 లక్షలు తక్కువ 500 తక్కువ కదా, కరెక్టే కదా? అందుకనే ఏం చేయాలి? అసలు కావాలి కదా. నాకు ప్రతిపక్ష సర్కారు ఉంది కాబట్టి మీరు మాట్లాడాలి, వాళ్ళనే మాట్లాడుతున్నారు. మీరు మాట్లాడలేదు ఇంకో మైక్ ఇస్తాను. అసెంబ్లీ సాక్షిగా ఒక మాట మాట్లాడడం జరిగింది. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు మాట్లాడుతూ, అసెంబ్లీ ఆగలే కావు, నేను చెప్పినా ఎవరు ప్రాజెక్టు మాట మాట్లాడదు, వదిలిపెట్టాడు. అసెంబ్లీ సాక్షిగా హరీష్ రావు మాట్లాడుతూ ఏమన్నాడు? మేము 4 లక్షల కోట్లే అప్పు చేసినాం. 4,50,000, 4,50,000 కోట్లు అప్పు చేసాం, మేము 8 లక్షల కోట్లు అప్పు చేయలేదు. మరి ఈ కాళేశ్వర ప్రాజెక్టుకు మిషన్ కాకతీయ కూడా సుమారుగా 2 కలిపితే 1,30,000 కోట్లు అప్పు చేసింది కదా. మరి ఈ అప్పు ఎవరు కట్టాలి? నీళ్లు తాగుతున్న ప్రజల నుంచి డబ్బు వసూలు చేసి అప్పు కట్టాలి. కాళేశ్వర
నిజామాబాద్ జిల్లా భీంగల్లో చెక్కుల పంపిణీలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. కాంగ్రెస్ బీఆర్ఎస్ మధ్య ఘర్షణ తలెత్తింది. పోలీసులు రంగప్రవేశం చేసి లాఠీచార్జ్ చేశారు. దీంతో పలువురికి గాయాలయ్యాయి. స్టేజ్ పై మంత్రి జూపల్లి, మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి మాటల యుద్ధానికి దిగారు. తులం బంగారం ఇవ్వాలని మాజీ మంత్రి ప్రశాంత్ రెడ్డి నిలదీశారు. ఇక కౌంటర్గా 10 ఏళ్లలో మీరు 3 ఎకరాల భూమి, నిరుద్యోగ భృతి ఇచ్చారంటూ మంత్రి జూపల్లి ప్రశ్నించారు. ఇదే విషయానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్.
వరలక్ష్మి, నిజామాబాద్ జిల్లా ఇన్ఛార్జి మంత్రి జూపల్లి పర్యటన పూర్తిగా రసాబసగా మారిందని చెప్పవచ్చు. భీమ్గల్ మండలంలో కళ్యాణ లక్ష్మి చెక్కుల పంపిణీకి వెళ్ళినటువంటి మంత్రికి అడుగడుగున చుక్కెదురైందని చెప్పవచ్చు. ఇటు బీఆర్ఎస్ నేతలు మంత్రి Jupally go back go back అంటూ నిరసనలు చేశారు. తులం బంగారం ఎక్కడంటూ ప్లకార్డులను ప్రదర్శిస్తూ నినాదాలు చేశారు. దీంతో ఇటు కాంగ్రెస్ నాయకులు కూడా Prashanth Reddy down down, Prashanth Reddy down down అంటూ నినాదాలు చేశారు. దీనివల్ల ఇరు వర్గాలు ఈ నినాదాలతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. నేపథ్యంలో రంగప్రవేశం చేసినటువంటి పోలీసులు అక్కడ వారిని అడ్డుకున్నప్పటికీ తిరిగి మళ్లీ భీమ్గల్లో చెక్కుల పంపిణీ కార్యక్రమం స్టేజ్ పైకి వెళ్ళాక అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. టీఆర్ఎస్ బీజేపీ, టీఆర్ఎస్ కాంగ్రెస్ నాయకుల మధ్య ఘర్షణ వాతావరణం నెలకొంది. దీంతో ఒక్కసారిగా పోలీసులు లాఠీ చార్జ్ చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. స్టేజ్ పైన మంత్రి జూపల్లి అలాగే ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాటల యుద్ధం కూడా జరిగింది.
Right
తులం బంగారం ఇయ్యాలని చెప్పేసి ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మంత్రిని స్టేజ్ మీద నిలదీశారు. అయితే 10 ఏళ్లలో మీరు ఏం చేశారు, 3 ఎకరాల భూమి ఎక్కడిది, నిరుద్యోగ వృద్ధి ఎక్కడా అని చెప్పేసి ఇటు మంత్రి కూడా ఈ ఇద్దరు మధ్య నాయకుల మధ్య వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. అయితే బీఆర్ఎస్ నాయకుల పైన లాఠీ చార్జీ చేయడం దారుణం అని చెప్పేసి అక్కడే బైఠాయించారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తమ కార్యకర్తలకు.
right Srikanth.
ఓకే వాళ్ళ.
రైట్.